Hi everyone hi everyone good afternoon. ఈరోజు మనం ఎకానమీ అండ్ డెవలప్మెంట్ పేపర్లో ఒక క్వశ్చన్ చూద్దాం. ఇది థర్టీ నైన్త్ క్వశ్చన్, కొంచెం కష్టంగానే ఉంది. ఇదేంటో ఒకసారి చూద్దాం. జిఓఎంఎస్ నెంబర్ తొమ్మిది వందల డెబ్బై ఒకటి, రెవెన్యూ డిపార్ట్మెంట్, ఏడు పది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, Government of Andhra Pradesh originally prohibited assigning government land to non tribal. Okay, ఇది మనం ఒకసారి తెలుగులో చదువుదాం. జిఓ జిఓఎంఎస్ నెంబర్ తొమ్మిది వందల డెబ్బై ఒకటిని రెవెన్యూ డిపార్ట్మెంట్ తేదీ ఏడు పది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఏ ప్రాంతాలలో ప్రభుత్వ భూములను గిరిజనేతరులకు కేటాయించడాన్ని, బదిలీ చేయడాన్ని నిషేధించింది? ఇంకోసారి చదువుదాం. జిఓఎంఎస్ నెంబర్ ఏడు వందల తొమ్మిది వందల డెబ్బై ఒకటి, రెవెన్యూ డిపార్ట్మెంటు, తేదీ వచ్చి ఏడు పది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఏ ప్రాంతాలలో ప్రభుత్వ భూములను గిరిజనేతరులకు కేటాయించడాన్ని ఆర్ బదిలీ చేయడాన్ని నిషేధించింది? షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి భూములను. దీనికి మనకి ల్యాండ్ రిఫార్మ్స్ అనేటువంటి చాప్టర్లో ఇవన్నీ ఉంటాయి. ఫసలి అంటే ఏంటి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కౌలుదారుల చట్టం పంతొమ్మిది వందల యాభై ఏంటి, ఇలాంటి రకరకాల చట్టాలన్నీ అందులో ఉంటాయి. తర్వాత మధ్యవర్తుల తొలగింపు, కౌలు సంస్కరణలు, భూకమతాలపై సీలింగు, నీటి సాగు అభివృద్ధి, తర్వాత పంతొమ్మిది వందల అరవైలో ఇంకా వచ్చినటువంటి యాక్ట్లు అవన్నీ ఉంటాయి. ఓకే, ఈ దీనికి వచ్చే ఆన్సర్ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి భూముల బదిలీ నిషేధించడం అయినది. ఓకే, thank you. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ క్వశ్చన్ ప్రీవియస్ ఇయర్ రెండు వేల పదహారు గ్రూప్ టూలో అడిగిన క్వశ్చన్ కాబట్టి ల్యాండ్ రిఫార్మ్స్ మీద ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అందరూ చదవండి.